Hi friends, welcome to Rajeshwari vlogs. ఈరోజు నేను తోటకూర పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ తోటకూర పప్పు చేయడానికి ఒక కప్పు కందిపప్పు నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న తర్వాత ఒక కడాయిలో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది కాస్త వేడైన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని కాస్త మగ్గనివ్వాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత కొద్దిగా ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లి పొరకని వేసుకోవాలి. ఉల్లి పొరక మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే కొద్దిగా వేసాను. ఈ ఉల్లి పొరక కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో మెంతికూరని సన్నగా కట్ చేసి వేయాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూర వేసిన తర్వాత కాస్త మగ్గనివ్వాలి. మెంతికూర కొద్దిగానే వేస్తున్నాను. మెంతికూర ఆయిల్లో మంచిగా మగ్గిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ ఉప్పు వేయాలి. వన్ టీ స్పూన్ ఉప్పు వేసి ఇది కాస్త మగ్గనివ్వాలి. తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత కలుపుకొని ఒక వన్ మినిట్ మగ్గనివ్వాలండి. ఇది మగ్గిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వేసి కలుపుకొని ఇంకో వన్ మినిట్ మగ్గనివ్వాలి. తర్వాత మనము కడిగి నానబెట్టుకున్న కందిపప్పుని ఇందులో వేసుకోవాలి. కందిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. నేను ఒక వన్ కప్ కందిపప్పుని తీసుకున్నాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. తర్వాత ఇందులో వేసి ఒక త్రీ మినిట్స్ అలా మగ్గనివ్వాలండి. ఇది మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరని వేసుకొని కలుపుకోవాలి. తోటకూర కూడా మంచిగా మగ్గనివ్వాలి. ఒక టూ త్రీ మినిట్స్ తోటకూర కూడా మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. నేను రెండు మీడియం సైజు తోటకూర కట్టల్ని తీసుకున్నాను. ఇందులో వన్ టీ స్పూన్ కారం వేసి కలపాలి. కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. మీకు ఎక్కువ స్పైసీ కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవచ్చు. నేనైతే వన్ టీ స్పూన్ కారం వేసాను. ఇది ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఇందులో ఒక వన్ గ్లాస్ వాటర్ పోయాలి.
కందిపప్పు ఉడకడం కోసం వన్ గ్లాస్ వాటర్ పోస్తున్నాను. తర్వాత ఇది ఇంకొక ఫైవ్ మినిట్స్ మంచిగా మగ్గిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేయాలి. ధనియాల పొడి వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. కందిపప్పుని మంచిగా మగ్గనివ్వాలండి. తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరని ఇందులో వేయాలి. ఇంతేనండి. ఈ తోటకూర కందిపప్పు కర్రీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends. Please subscribe my channel Rajeshwari vlogs. Thank you.